అందరికీ నమస్తే అండి. మనం గుడికి వెళ్ళి దైవ దర్శనం చేసుకుని తిరిగి వెళ్ళేటప్పుడు ఆలయ ప్రాంగణంలో కూర్చొని పఠించాల్సిన శ్లోకం అనాయాసేన మరణం, వినా దైన్యేన జీవనం దేహాంతే తవ సాయుజ్యం కృపయా దేహిమే పరమేశ్వరం. అనాయాసేన మరణం నాకు నొప్పి కానీ బాధ కానీ లేని మరణాన్ని ప్రసాదించు. వినా దైన్యేన జీవనం నేను ఎవరి మీద ఆధారపడకుండా, జీవితంలో ఎవరి ముందు తలవంచకుండా, ఎవరిని నొప్పించకుండా, ఎవరి వద్ద చులకన కాకుండా ఉండే జీవితాన్ని ప్రసాదించు. దేహాంతే తవ సాయుజ్యం నాకు మరణం ప్రాప్తించినప్పుడు నేను నీలో లీనమయ్యేట్లు దీవించు. కృపయా దేహిమే పరమేశ్వరం. ఓ పరమేశ్వర, నాకు ఈ వరములను అనుగ్రహించు. Thank you for watching. ఇలాంటి మరెన్నో మంచి మంచి విషయాల కోసం మన Swarnalatha Mavuri ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే షేర్ చేయండి. Thank you.